Hey viewers, welcome to one more video. So మనమైతే ఇవాళ రూపా బొటిక్లో ఉన్నామండి. రూపా బొటిక్ నుంచి Long Frocks అండ్ అలాగే హాఫ్ సారీస్ చూస్తున్నాము. సో ఈ కలెక్షన్ ఎన్ని పెట్టినా కూడా ఇంకా చాలామంది కస్టమర్స్ అడుగుతూనే ఉంటారు. ఈ KPHB road number 5లో ఉంటుంది. ఎన్నో వీడియోస్ చేస్తున్నాము. మన రెగ్యులర్ కస్టమర్స్కి అయితే ఐడియా ఉంటుంది. Because మనం ఇంత రెగ్యులర్గా చేయడానికి కూడా స్టాక్ వస్తూనే ఉంటుంది. మీకు తెలియాలి అంటే వీడియో పెడితేనే మీ వరకు తెలుస్తుంది కాబట్టి ప్రతి కలెక్షన్ రాగానే వీడియో పెడుతూ ఉంటాము. ఇది రోడ్ నెంబర్ 5 KPHBలో ఉంటుందండి. మలబార్ గోల్డ్ షాప్ ఉమెన్స్ వరల్డ్కి మధ్య గల్లీలో లోపలికి వెళ్ళాలి, రైట్ సైడ్ ఉంటుంది. రాలేని వాళ్ళు ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చు, ఆ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మీకు ఏది ఫెచింగ్ ఏది బాగుంది అనుకుంటే ఆప్షన్ దానికి వెళ్ళిపోవచ్చు. అండ్ కలెక్షన్స్ అన్ని క్లియర్గా చూడండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that వేరే వేరే వీడియోస్ కూడా చూడగలుగుతారు.
హాయ్ అండి, నమస్తే. Welcome to Roopa designer. మన షాప్ వచ్చి KPHB road number 5 Malabar గోల్డ్కి ఉమెన్స్ వరల్డ్కి మధ్యలో ఉంటుంది. నియర్ బై పోస్ట్ ఆఫీస్ దగ్గరలో ఉంటుంది. మనది వస్తుంటే రైట్ సైడ్లో ఉంటుంది. మనం కలెక్షన్లోకి వచ్చేద్దామండి. పార్టీ వేర్ మన దగ్గర అన్ని కలెక్షన్స్ ఉంటాయి, చిన్నపిల్లలకు కూడా ఉంటాయి. అన్ని కలెక్షన్లు చూసేద్దాం.
ఓకే, సో Long Frocks చూస్తున్నాము ఫస్ట్ అయితే.
లాంగ్ ఫ్రాక్ కలర్ కాంబినేషన్ వచ్చి చాలా బాగుంది. ఇక్కత్ మోడల్లో ఉంది. పైన కూడా ఎలిఫెంట్స్ వచ్చి చాలా ఎలివేట్ అవుతుంది. ఇక్కడ కూడా ఎలిఫెంట్స్ పోచంపల్లి డిజైన్తో బిగ్ బార్డర్స్తో మీకు ఫుల్ లైనింగ్ ఫుల్ గీరా ఉంటుంది. లోపల హ్యాండ్స్ క్లాత్ కూడా ఎల్బో లేదంటే 3/4 మీకు చిన్న చేతులు కావాలన్నా చిన్న చేతులు పెట్టుకోవచ్చు.
ఎస్,
బ్యాక్ వచ్చి పాట్ నెక్ వస్తుంది.
ఓకే,
4XL వరకు మీరు సైజ్ చేసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చి
1199 రూపీస్.
1199.
ఓకే,
ఇది కూడా చూడండి, మంచి కలర్ కాంబినేషను, కలర్స్ అనమాట.
దాంట్లోనే కలర్స్ అన్నమాట ఇవన్నీ మనం చూస్తుంది.
కలర్ షర్ట్ ఉంది ఒక.
యా,
ఇది కూడా అంటే కలర్ షర్టే కానీ కలర్ కాంబినేషన్ తేడా ఉంది. గ్రీన్ అండ్ పింక్
పింక్ లో వస్తుంది ఇది. ఓకే, ఇవి రెండు
వేసుకుంటే చాలా బాగుంటుంది, గ్రాండ్గా కూడా ఉంటాయి ఈ కలర్ కాంబినేషన్స్.
కలర్స్ దాదాపు 10 వరకు ఉన్నాయండి దీంట్లో. సో అన్ని కూడా ఫెస్టివల్ కి ఎథనిక్ మూడ్ వచ్చేటువంటివి.
ఉన్నాయండి. అవునండి.
Blue and pink.
Boat necks వస్తాయి. ప్రతిదీ కూడా మీకు అందరికీ కంఫర్ట్గా ఉండేటట్టు ఉంటాయి. మామూలు నెక్కలు పెడితే ఏమవుతుందంటే ఒకళ్ళకి పెద్దగా చిన్నగా అనిపిస్తుంది. బోట్ నెక్ అయితే అందరూ కంఫర్ట్గా వేసుకుంటున్నారని బోట్ నెక్స్ పెడుతున్నాం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటున్నాయి. Bottle green and red. దీని ప్రైస్ కూడా 1199.
1199 rupees only, shipping extra పడుతుంది.
నెక్స్ట్ ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. Green and parrot green and pink.
స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి ఏ పీస్ కావాలి అన్నా, లేదా విజిట్ చేసిన షాప్కి అన్ని అవైలబిలిటీగా ఉంటాయి.
ఇది కూడా sky blue and wine colour,
Yes, wine కలర్లో వస్తుంది,
sky blue and wine colour. ఇది కొంచెం డిజైన్ డిఫరెంట్గా ఉంటుంది. బాక్సెస్లో వచ్చి కాంట్రాస్ట్లో నావీ బ్లూ అండ్ రెడ్, లోపలంతా డబ్బా షేప్ టైప్లో డైమండ్ టైప్లో షేప్స్ వచ్చి పైన కూడా మీకు మంచిగా కలర్ కాంబినేషన్ రెయిన్బో టైప్లో ఉన్నాయి.
గ్రీన్ కలర్
దీని ప్రైస్ కూడా 1199. ఇది కూడా డిజైన్ డిఫరెంట్ ఉంది చూడండి. ఒక్కొక్కటి ఒక్కో డిఫరెంట్లో ఉంటాయి చూడండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. మాదైతే ఆన్లైన్లో ఆఫ్లైను ఆన్లైను రెండు అవైలబిలిటీ ఉంటాయి.
అవైలబుల్ ఉంది.
క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. మీరు ఏదైనా పీస్ కావాలి అనుకుంటే త్వరగా అయిపోతున్నాయి కాబట్టి మీరు ఆన్లైన్లో మాతో స్టార్ట్ చేయండి. డిస్ప్లే మీద ఉన్న నంబర్కి మేము కాంటాక్ట్ అవ్వటం కొంచెం లేట్ అయినా సరే మీరు మాత్రం దాని గురించి వరీ అవ్వద్దు.
Yes,
ఇది కూడా కలర్ కాంబినేషన్ వచ్చి మంచి గ్రీన్ బాందిని కలర్స్లో. ఇది parrot green and bottle green.
okay,
1399, కొంచెం ప్రైస్ ఎక్కువ. కలర్ కాంబినేషన్ వచ్చి green and pink, Pochampally design, foil print. Shampoo wash చేసుకోవాలి ఫస్ట్ ఒక టైము, తర్వాత మీరు ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు.
yeah, ఓకే,
కలర్ కాంబినేషన్ కూడా బాగుంటుంది, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది. వేసుకున్నా మీకు వేసుకున్నట్టు ఉండదు, లైట్ వెయిట్గా ఉంటుంది అనమాట క్లాత్. దీని కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. ఇది హల్దీ ఫంక్షన్స్కి, చిన్న చిన్న పార్టీస్కి కూడా వేసుకొని వెళ్ళొచ్చు, బాగుంటాయి ఇవి. దీని ప్రైస్ వచ్చి 1399.
yes. ఇది కూడా one more colour. So design వేరండి, ఇది కలరే కాదు.
డిజైన్ వేరు, కలర్ మాత్రం కాంట్రాస్ట్ కాకుండా సెల్ఫ్ కలర్లో వచ్చింది. 1499.
ఓకే,
ఇది వచ్చి పేస్టల్ కలర్స్లో, పేస్టల్ కలర్స్ పైన కూడా ఫుల్ డిజైన్ వచ్చింది, ఫ్లవర్ డిజైను ఇంత బల మంచిగా ఎలివేట్ అవుతుంది కలర్ కాంబినేషన్ కూడా. కింద బోర్డర్ బిగ్ బోర్డర్ వచ్చి చాలా బాగుంది. పేస్టల్ కలర్స్ అంటే చాలామందికి ఇష్టపడతారు. 1499. ఇది కూడా అందులోనే ఒకటి డిఫరెన్స్, కొంచెం డిజైన్ డిఫరెన్స్ ఉంటుంది.
యా, పళ్ళకి డిజైన్ వచ్చేస్తుంది, మధ్యలో బాందిని డిజైన్,
పైన వచ్చి sky blue and grey.
blue colour, grey colour తీసుకున్నారు. డిఫరెంట్గా కలర్ కాంబినేషన్,
ఇది వచ్చి 1499. ఇది మంచిగా ఇల్లులు చిన్న చిన్న పిట్టలు ఇంతో వచ్చింది, షెల్ఫ్లో వచ్చింది.
మంచి చిన్న థీమ్తో వచ్చిందండి ఇదంతా, హట్ లాగా.
దీని హ్యాండ్స్ కూడా ఉన్నాయి, 3/4 హ్యాండ్స్.
యా,
దీని ప్రైస్ కూడా 1499.
వచ్చి ఇది పద్దాక ఎన్నిసార్లు పెట్టినా సరే రీస్టాక్ మాత్రం పద్దాక అడుగుతున్నారు.
సో ఇది కూడా ఎప్పటికీ
అందుకే మీ కోరిక మేర మేము తీసుకొచ్చి చేపిస్తున్నాము. కలర్ కాంబినేషన్ ఏంటి, ఇందులో డిజైన్ ఏంటి చాలా బాగుంటుంది. మంచి కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇది కూడా 1499. ఇది కూడా అంతేనండి, ఎన్నిసార్లు చేపించినా రీస్టాక్ అడుగుతున్నారు. అందుకే ఆర్డర్ మీద తీసుకొచ్చి చేపిస్తున్నామండి. ఇవి నార్మల్గా అయితే దొరకవు, ఆర్డర్ మీద తీసుకొచ్చి చేపిస్తున్నాము.
సో ఇన్నిసార్లు రీస్టాక్ చేయడం అనేది కూడా కష్టం అనమాట.
కలర్ కష్టము, కావాలన్నా త్వరగా మీరు ఆన్లైన్లో కావాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు మాతో కాంటాక్ట్ అవ్వండి, ఆర్డర్ తీసుకోండి.
బట్
మీకు పక్కన పెట్టి ఉంచుతాం.
ఓకే,
వచ్చేవన్నీ పండగలే కదా, బోనాలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. అందరూ కావాల్సిన వాళ్ళు తొందరగా ఆన్లైన్లో ఆర్డర్ తీసుకోండి.
సో మనకి ఇంకా కమింగ్ అప్ ఫెస్టివల్సే కాబట్టి అన్ని కలర్ కాంబినేషన్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ లో తీసుకున్నారు.
కలర్ మంచి బ్రైట్ బ్రైట్ కలర్స్ తీసుకొస్తున్నాము. దీనికి హ్యాండ్స్ వచ్చి ఎల్బో హ్యాండ్స్ కూడా వచ్చాయి. ఇదంతా ఆకులతో డిజైన్ మంచిగా వెల్వెట్ అయ్యింది. దీని ప్రైస్ వచ్చి 1599.
ఓన్లీ 1599 రూపీస్ అండి. ఇది ఫాయిల్ ప్రింట్స్ కూడా కాదు. ఈ పర్టికులర్ సెట్ అంతా మనం చూస్తుంది జరీలోవి. ఇది black and white, but colour combination చాలా బాగుంది.
Black and white గ్యాప్ బార్డర్తో వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇక్కడ ఫిషెస్, చెట్లు ఇవన్నీ చాలా హైలైట్ అవుతున్నాయి.
ఎస్,
దీని ప్రైస్ వచ్చి 1599. ఇది మంచి మంచి కలర్లో ఫ్లవర్ డిజైన్ వచ్చి ఇప్పుడు అంతా ఇవే ఎక్కువ వాడుతున్నారు.
అవును,
చాలామంది కావాలని కూడా అడుగుతున్నారు ఇలాంటివి మంచి మంచి కలర్ కాంబినేషన్తో.
చిన్ని బార్డర్ చాలా క్యూట్ గా కూడా అనిపిస్తుంది.
ఇవి జరీ బార్డర్ వచ్చాయి, రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు.
ఎస్,
ఇది వచ్చి yellow and
green colour, Rama green లో వస్తుంది.
Rama green. దీనికి కూడా కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మీరు కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి.
Yeah, all over India shipping ఉంటుంది. అవుట్ ఆఫ్ కంట్రీ కూడా చేస్తారు. సో మీరు ఎన్ని కావాలంటే అన్ని పీసెస్ పిక్ చేసుకోవచ్చు. సింగిల్ అయినా కొరియర్ చేస్తారు త్రూఅవుట్ ఇండియా.
ఇది మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్లో వచ్చి పింక్ అండ్ రెడ్ కాంబినేషన్ అనమాట. ఇది పింక్ కాదు, రెడ్ కాదు.
సో ఎస్, కొంచెం రెడ్డి షేడ్లోనే గ్రీన్ అండ్ రెడ్.
అవునండి, ఇది మంచి పేస్టల్ కలర్లో వచ్చింది. ఆనియన్ స్కై బ్లూ వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్.
Yeah,
వేసుకున్నా కూడా లావుగా అనిపించరు, చబ్బీగా ఉన్న వాళ్ళు కూడా స్లిమ్గా కనిపిస్తారు అనమాట ఇవి. దీని కలర్ కాంబినేషన్ కూడా చూడండి. ఇందులో 3 కలర్ కాంబినేషన్ ఉన్నాయి. ఈ కలర్ కూడా మంచిగా వెల్వెట్ అవుతుంది. మీరు ఎలా అయినా వాష్ చేసుకోవచ్చు రఫ్ అండ్ టఫ్గా. ప్రైస్ వచ్చి 1599.
ఓన్లీ 1599 రేంజ్లోనే చాలా colour combinations, Multiple options ఉన్నాయి మీరు వచ్చి సెలెక్ట్ చేసుకోవడానికి.
ఇది కూడా combination. ఇది వచ్చి అయితే ఇంకా అసలు
సో మనం వీడియో పెట్టాకైతే మీకు కలెక్షన్స్ అన్నీ ఉంటాయండి. బట్ పెట్టిన ఒక 1 or 2 days తర్వాత వస్తే మాత్రం చాలా వరకు అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోయి ఉంటాయి. అప్పుడు మళ్ళీ మేము చూసి వచ్చాము అన్నా కూడా మనం ఏం చేయలేము. Beautiful colour one more.
ఈ కలర్ కాంబినేషన్ పట్టు అండి, ఇక్కత్ మోడల్లో వస్తుంది, బిగ్ బార్డర్ వస్తుంది. ఇది కూడా ఇప్పుడు ఆషాఢం సేల్ అనమాట. ఆషాఢం సేల్ లాంటిది ఇది కూడా. ఆఫర్ ప్రైజ్లే అన్నీను. ఆఫర్ అని చెప్పలేము అనుకోవద్దు, అన్నీ ఆఫర్ ప్రైజ్లోనే ఉన్నాయి. ఇది కూడా 1599. కలర్ కాంబినేషన్ వచ్చి మంచి blue and royal blue, pink, ఏనుగులు, చిలకలు అన్నీ ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. పట్టు అనమాట. పెళ్ళిళ్ళకి, పార్టీలకి, పుట్టినరోజుకి అన్నిటికి వేసుకోవచ్చు. ఈ కలర్ కాంబినేషన్ బాగుంటుంది, మంచిగా వెల్వెట్ అవుతారు. ఇవన్నీ ఆఫర్ ప్రైజ్లో పెట్టామన్నమాట. ఆషాఢం సేలు వచ్చేవి కూడా బోనాల పండగ కదా, పండగ కూడా మంచిగా యూజ్ అవుతాయి. ఈ ప్రైజ్ వచ్చి 1999. కలర్ కాంబినేషన్ వచ్చి ఇక్కడ మంచి ఎల్లో అండ్ మజంతా పింక్లో వచ్చింది. బార్డర్ కూడా బిగ్ బార్డర్ వచ్చి మంచిగా ఉంది. హ్యాండ్స్ కూడా మీకు ఎల్బో వస్తాయి. మీరు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు మాత్రం తొందరగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ అయిపోయినాయి అని మీరు నిన్నే పెట్టారు, ఇవాళ మొన్నే పెట్టారు, మాకు వీడియోలో చెప్పి మీరు ఇక్కడికి వచ్చేసరికి ఎందుకు అలా చేస్తున్నారని అడుగుతున్నారు. మీకు ఎవరు కావాలనుకున్నా ఫస్ట్ డిస్ప్లే మీద ఉన్న నంబర్కి మీరు వాట్సాప్లో మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము దానికి రిప్లై ఇస్తాం.
ఎస్, సో కలెక్షన్స్ పెట్టేదే సేల్ కండి. సో పిక్ చేసుకున్న తర్వాత మనము ఏం చేయలేం కదా అయిపోయిన తర్వాత. ఎస్, గ్రీన్ అండ్ అలాగే రెడ్ కలర్ లో మంచి పట్టు లుక్ వస్తున్నాయి షైనీగా.
ఇవన్నీ మంచి కలర్ కాంబినేషను. ఇది మంచి రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చి ఇది వచ్చి మంచి గోల్డ్, గోల్డ్ అంటే మస్టర్డ్ గోల్డ్లో ఉందండి. ఇది చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా మంచి బార్డ్స్ వచ్చి అన్నీ వచ్చి బాగున్నాయి. 1999. కావాలనుకున్న మాత్రం ఆఫ్లైన్ ఉంది, మనకు ఆన్లైన్ ఉంది. మీరు ఎలా అయినా సరే వచ్చి చూసుకోవచ్చు. మీరు దూరంగా ఉంటే కనుక దగ్గరలో ఉన్న వాళ్ళు పంపించండి, షాప్ విజిట్ చేయండి. ఇది వచ్చి కలర్ అండి.
దాంట్లోనే కలర్స్ అండి మంచి
ఒక్కొక్క కలర్ ఒక్కోలా ఉన్నాయి. అన్ని కలర్స్ కూడా ఒకదాని మించి ఒకటి ఉన్నాయి, బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. లోపల డిజైన్ కూడా చాలా బాగుంది. మంచి పట్టు లుక్ వస్తుంది. పట్టు అనమాట, పట్టు లుక్ కాదు పట్టు. ఇది రఫ్ అండ్ టఫ్గా వాష్ చేసుకోవచ్చు మీరు. ఇది మంచి గ్రీన్ అండ్ రెడ్, మంచి అన్ని కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగున్నాయి. ఒకదాని మించి ఒకటి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చి 1999. ఇందులోనే ఇవి
2200 రూపీస్.
2200. కలర్ కాంబినేషన్స్ అన్నీ పేస్టల్ కలర్స్ వస్తాయి. ఇది నేవీ బ్లూ అండ్ పైన యోగ పట్టు కూడా, యోగ పట్టు గ్రాండ్ లుక్ వస్తుంది.
యాష్ షేడ్లో వస్తుంది ఇది.
అన్నీ చూసి మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మీరు త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, లేకపోతే అయిపోతాయి, స్టాక్ అయిపోద్ది. వచ్చేవన్నీ పండగలు కాబట్టి స్టాక్ త్వరగా అయిపోతుంది మా దగ్గర.
ఓకే,
అన్ని పేస్టల్ కలర్సే, blue and sky blue. 22 పడుతుంది. ఇది కూడా చూడండి ఎంత కలర్ Combination ఎంత బాగుందో.
2200 rupees shipping extra.
ఒక దాని మించి ఒకటి ఉన్నాయి కలర్స్ కాంబినేషన్స్ అయితే. ఇది మంచి ఆనియన్ పింక్ వైన్ కలర్ వచ్చింది.
Okay,
price వచ్చి 22.
2200 rupees.
ఇప్పుడు లెహంగా కలెక్షన్స్ వచ్చాము.
Half saris అండి పటోలాలో
ఇక్కత్లో క్రష్ మోడల్ అనమాట. కింద బిగ్ బార్డర్ వచ్చి మంచి బాటిల్ గ్రీన్ వచ్చి ఇక్కత్ మోడల్లో వచ్చింది. బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది. దీని ప్రైస్ వచ్చి 1699.
1699 రూపీస్. ఓకే
ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్ ఉంటుంది. ఇది కలర్ లోపల కలర్ అయితే ఒకటే ఉంటుంది, బార్డర్స్ మారుతాయి.
ఓకే,
బార్డరు బ్లౌజు ఒకేలా ఉంటుంది.
మొత్తం సెట్ అయితే 1699.
సెట్ అయితే 1699.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి ఆల్ ఓవర్.
షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా ఉంటుంది మంది. షిప్పింగ్ మాత్రం ఎక్స్ట్రా ఉంటుంది. క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదండి. ఇది కూడా ఇక్కత్ మోడల్లో డిజైన్ మారింది. దీనికి కూడా కాంట్రాస్ట్లో వస్తుంది చున్నీ కూడా. 1699 ఇక్కత్ మాత్రం. ఎవరు కావాలన్నా తొందరగా ఆర్డర్ చేసుకోండి. మీరు నిన్నే పెట్టారు వీడియో అయిపోయిందంటే మేము ఏం చేయలేం. ఇది కూడా ఇందులో ఒక కలర్, ఇది ఒకటి. దీనికి రెడ్ బార్డర్ వచ్చి కాంట్రాస్ట్లో బ్లౌజ్ వస్తుంది. చున్నీ కూడా కాంట్రాస్ట్ ఉంటుంది. 2 కలర్స్ ఉంటాయి దీంట్లో. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. హాఫ్ అండ్ హాఫ్లో వస్తుంది కలర్ కాంబినేషన్.
ఇప్పుడు అన్ని పండగలకి చాలా బాగుంటాయండి, గ్రాండ్ గా కనిపిస్తారు లో బడ్జెట్ లో.
బాగుంటాయండి. రేటు కూడా చాలా తక్కువ ఉంది. ఆఫర్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాం 1799. ఇది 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 వచ్చి ఇది క్లాత్ వేరు ఉంటుందండి. దీని మీద బర్డ్స్ అన్ని కలర్, ఇది can can కూడా వస్తుంది కింద.
ఎస్,
ఫుల్ లైనింగ్ ఉంటుంది, ఫుల్ గేరా ఉంటుంది. కలర్ కాంబినేషన్ కూడా టిల్ బ్లూ అనమాట. బ్లౌజును చున్నీ ఒకేలా ఉంటుంది. 1799.
ఓన్లీ 1799 రూపీస్.
చాలా తక్కువ ప్రైజ్లో వస్తున్నాయి. కావాలనుకున్న వాళ్ళు తొందరగా రండి. ఇది కూడా ఆరెంజ్ అండ్ వైట్ పవర్ డిజైన్లో వచ్చింది.
ఆరెంజ్ అండ్ వైట్ లో.
క్రష్ మోడల్ ఇది కూడా.
ఓకే,
చున్నీ కూడా డిఫరెంట్గా ఉంటుంది అనమాట. దీని ప్రైస్ వచ్చి 1799. స్కై బ్లూకి గ్రేకి మధ్యలో ఉంటుంది కలర్ కాంబినేషన్.
లైట్ గ్రీన్ అండి, కింద ఏమో వైన్ షేడ్ లో ఇచ్చారు.
వైన్ షేడ్ వచ్చింది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. చున్నీ హాఫ్ అండ్ హాఫ్లో వస్తుంది.
దీని ప్రైస్ వచ్చి కూడా 1799. ఇది వచ్చి మంచి గ్రే వచ్చి కలర్ కాంబినేషన్, కింద వచ్చి బ్రౌన్ కలర్లో వచ్చింది, ఆరెంజ్ ఫుల్ క్రష్, బ్లౌజ్ కాంట్రాస్ట్లో వచ్చింది.
బ్రౌన్ ఆరెంజ్ అండి, ఫుల్లీ క్రష్డ్ అనమాట.
చున్నీని బ్లౌజ్ ఒకేలా ఉంటుంది, గ్రాండ్ లుక్ ఉంటుంది. చూడండి, ఇక్కత్ డిజైన్తో వచ్చింది చున్నీ కూడా గ్రాండ్ లుక్ ఉంటుంది
యా,
కదండి. కలెక్షన్ చాలా బాగుంది. అందరూ మన ఛానల్ని తప్పకుండా షాప్ విజిట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా షాప్ విజిట్.